ఓం నమ శివాయ. ఈరోజు మనం గుళ్ళో ప్రదక్షిణలు ఎందుకు చేయాలి అనే అంశం మీద చర్చించుకుందాం. గుడికి వెళ్ళిన ప్రతివారు కాళ్ళు కడుక్కుని మొట్టమొదటి చేసే కార్యక్రమం గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేయటం. సాధారణంగా ఎక్కువ మంది మూడు సార్లు చేస్తూ ఉంటారు. కనీసం మూడు సార్లు ప్రదక్షిణ చేయడం మన సంప్రదాయం. అయితే ఐదు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇరవై ఒకటి సార్లు కానీ ఇలా వారి వారి ఓపిక, సమయాన్ని బట్టి ప్రదక్షిణలు చేస్తుంటారు. ఏ దేవుడి గుడికి వెళితే ఆ దేవుడి స్తోత్రాలను కానీ మంత్రాలను కానీ చదువుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. అంతేగాని పక్కవారితో మాట్లాడుకుంటూ మనిషి దేవాలయంలో ఉన్న మనసు ఎక్కడో పెట్టి అర్థం పర్థం లేని ఆలోచనలతో ప్రదక్షిణలు చేయకూడదు. ఇలా చేయడం వల్ల శరీరానికి వ్యాయామం మాత్రమే కలుగుతుంది, మనసుకు ప్రశాంతత లభించదు. ప్రదక్షిణలు ఎక్కువసార్లు చేస్తే చాలా మంచిది. శరీరానికి వ్యాయామం అవసరమే, కానీ గతంలో డాక్టర్లు చెబితేనే నడిచేవారు. చక్కటి ఆరోగ్యానికి నడక సరైన మార్గం. ఆరోగ్యవంతుల్లో నడిచే వారి సంఖ్య తక్కువ. ఆ రోజుల్లో ఇంట్లో ఉండే పెద్దవారు ప్రతిరోజు ఉదయం సాయంత్రం గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేసేవారు. అదే వారి శరీరానికి మంచి వ్యాయామంగా ఉండేది. ఈ కాలంలో కూడా నడిచే వారి సంఖ్య ఎక్కువగానే ఉంది. వర్షాకాలం, శీతాకాలంలో వాకింగ్కి వెళ్ళడానికి బద్దకించేవారు కొంచెం పొద్దెక్కాక గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తే శరీరానికి వ్యాయామం లభించడమే కాకుండా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఓం నమః శివాయ.